సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటల నుంచి ఉపవాస ప్రార్థన మందిరంలో జరుగుతుంది. చక్కటి దివ్య సందేశం పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించబోతున్నారు. అలాగే మనం అందరం కలిసి అనేక విషయాల కొరకు ప్రార్థన చేద్దాం. ఆసక్తితో ఈ ఉపవాస ప్రార్థనలో పాల్పొందాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. రేపు ఆదివారం కదా, దూర ప్రాంతాల నుంచి లైవ్ చూస్తున్న మీతో ఓ మనవి. మీరు ఏ మందిరాలకు వెళ్తున్నారో కానీ సమయానికి మందిరానికి వెళ్ళండి. ఒక 5 నిమిషాల ముందే కుటుంబ సమేతంగా మందిరంలో అడుగుపెట్టండి. ఆరాధన అంతా అయిపోయిన తర్వాత మీరు వెళ్తున్న మందిరాల్లో ఏదో ఒక చిన్న పనిలో పాలిభాగస్తులై దేవుని మందిరంలో పనిచేసి గృహాలకు రావాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మన ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఫస్ట్ సర్వీస్ 5:45 దుఃఖపడువారు ధన్యుల. అది ఎలాగండి? ఏమండి, ఏడంతస్తుల భవంతి కట్టుకున్నవాడు ధన్యుడు, సంతోషంగా బ్రతికేవాడు ధన్యుడు, అష్టైశ్వర్యాలతో బ్రతికేవాడు ధన్యుడు. కానీ ప్రభు అంటారు దుఃఖపడువారు ధన్యులు. అది ఎలాగండి? అద్భుతమైన వర్తమానం ఫస్ట్ సర్వీస్లో. సెకండ్ సర్వీస్ 8:30కి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అక్కడక్కడ ఆటోల మీద క్యాప్షన్ చూసి ఉంటారు, దివ్యమైన సందేశం. అలాగే మూడో సర్వీస్లో, థర్డ్ సర్వీస్లో నిన్ను నేను చూడాలి యేసయ్యా, ఎలా బ్రతకాలో నేర్పవా, ఎలా బ్రతకాలో చెప్పవా, నిన్ను నేను చూడాలి యేసయ్యా. బా, ఎంత దివ్యమైన కోరిక. ఆ కోరిక మన బ్రతుకులో నెరవేర్చబడాలంటే ఎలా జీవించాలో మూడు దివ్యమైన వర్తమానాలు పోగొట్టుకోవద్దు, వినండి, ఆశీర్వదించబడండి. మంచిది దైవజనాంగమా, ఈ దినం మరో దివ్యమైన సందేశంతో పరిశుద్ధాత్ముడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడబోతున్నారు. క్రైస్తవ జీవితంలో మనకు ఎదురయ్యే 4 సవాళ్ళు, 4 ప్రశ్నలు, వాటికి లేఖనాలలో నుంచి ఆధారాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నంబర్ 1, నమ్మకంగా బ్రతికే క్రైస్తవుని జీవితంలో శ్రమలు, పోరాటాలు, యుద్ధాలు వస్తాయా రావా?
మరలా నమ్మకంగా బ్రతికే క్రైస్తవుని జీవితంలో అతడు దేవుని పట్ల నమ్మకంగా బ్రతుకుతున్నాడు. అలా నమ్మకంగా బ్రతికే క్రైస్తవుని జీవితంలో శ్రమలు వస్తాయా రావా? కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియచేయండి. వస్తాయి అన్నవాళ్ళు వస్తాయి అని, రావు అన్నవాళ్ళు నమ్మకంగా బ్రతికితే రావండి అనేవాళ్ళు మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో రాయండి. గన్ షాట్గా లేఖనాల్లో నుంచి మీకు చెప్తాను, నమ్మకంగా బ్రతికే క్రైస్తవుల జీవితాల్లో కూడా శ్రమలు వస్తాయి. బైబిల్లో అనేక మంది భక్తులు నమ్మకంగా బ్రతికినా, నమ్మకంగా బ్రతుకుతున్న దినాల్లో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో సమస్యలు వచ్చాయి. లేఖనాల్లో ఇద్దరు భక్తుల జీవితాలు ఆధారాలు చూపిస్తాను చూడండి. దినవృత్తాంతాల 2వ గ్రంథం 32వ అధ్యాయం మొదటి వచనం. ఇదే దినవృత్తాంతాల 2వ గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం. విన్నారా? రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తర్వాత అష్షూరు రాజైన సన్హెరీబు వచ్చి యూదాదేశములో జొరబడి ప్రాకారములు ఎదుట దిగి వాటిని లోపరుచుకొన జూచెను. అలాగే 2వ దినవృత్తాంతాలు 20వ అధ్యాయం మొదటి వచనం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, ఎమోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. ఈ రెండు వచనాల్లో దరిదాపుగా ఒకటే పరిస్థితి. హిజ్కియా యూదారాజుగా ఉన్న దినాల్లో, దానికి ముందు యెహోషాపాతు యూదారాజుగా ఉన్న దినాల్లో గమనించండి జరిగిన సన్నివేశం. హిజ్కియా రాజైన హిజ్కియా నమ్మకమైన చర్య చూపిన తరువాత అష్షూరు రాజు అతని మీదకి దండెత్తి వచ్చి రాజ్యములో జొరబడి వారిని లోపరుచుకోవాలని ప్రయత్నం చేశాడు. యెహోషాపాతు కాలంలో కూడా ముగ్గురు శత్రువులు వచ్చారు. ఎప్పుడు? వాళ్ళు భక్తిహీనంగా బ్రతికినప్పుడు కాదు, దేవునికి ఆయాసకరంగా బ్రతికినప్పుడు కాదు, మా జీవితం మా ఇష్టం లేదా నామకార్థంగా బ్రతికినప్పుడు కాదు. అక్కడ చూస్తాం కదా, నమ్మకమైన చర్య చూపిన తరువాత శత్రువులు వారి మీద యుద్ధానికి దిగినట్లుగా లేఖనాలు చూస్తున్నాం. తమ్ముడు, నేనంట నమ్మకంగా బ్రతికారు కదా, ఎవరు వచ్చారు? శత్రువులు వచ్చారు. నేనంట ఈ వచనం ఇలా రాస్తే బాగుండేది. రాజు నమ్మకమైన చర్య చూపిన తర్వాత యెహోవా అతని యొద్దకొచ్చి అతనిని ఆశీర్వదించెను అని రాస్తే బాగుండేది. ఎందుకు?
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అని బైబిల్లో రాసి ఉంది కదా. ఇంత నమ్మకంగా బ్రతికితే నమ్మకమైన దేవుడు తన దగ్గరికి రావాలి. కానీ విచిత్రం ఏంటో తెలుసా? నమ్మకంగా బ్రతికిన హిజ్కియా యొద్దకు, యెహోషాపాతు యొద్దకు శత్రువులు వచ్చి యుద్ధం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నేను దేవునిలో ఇంత నమ్మకంగా బ్రతుకుతున్నా, నాకు తెలిసినంత వరకు నీతిగా బ్రతకటానికి నేను ప్రాకులాడుతున్నా, నాకెందుకు ఈ శ్రమలు వస్తున్నాయి, నాకెందుకు ఈ పోరాటాలు వస్తున్నాయి, నా జీవితంలో ఎందుకు ఎలాంటి పరిస్థితులు, నేను నమ్మకంగా బ్రతుకుతున్నా, ఎందుకు దేవుడు ఎలాంటివి అనుమతించాడు అనేదే నీ ప్రశ్న. చూడు, నీ జీవితంలోనే కాదు, యెహోషాపాతు జీవితంలోను, నీ జీవితంలోనే కాదు, హిజ్కియా జీవితంలోనూ నమ్మకంగా బ్రతికినప్పుడు కూడా వారికి యుద్ధాలు, పోరాటాలు ఎదురయ్యాయి. దైవజన్మ విన్నారు కదా, ఇప్పటికి 2 ప్రశ్నలు, వాటికి సమాధానాలు. నమ్మకంగా బ్రతికే క్రైస్తవులకు శ్రమలు వస్తాయా? వస్తాయి. 2, ఎందుకు వస్తాయి? నీ భక్తి జీవితం మీద దాడి చేయటానికి, భక్తిలో నుంచి నిన్ను తొలగించటానికి. రైట్. మూడవది, నమ్మకంగా బ్రతికిన శ్రమలు వచ్చినప్పుడు ఏం చేయాలి? దివ్యమైనటువంటి సమాధానం. నంబర్ 1, విశ్వాసాన్ని కోల్పోకు. నంబర్ 2, హెచ్చుగా ప్రార్థించు. నంబర్ 3, ప్రశాంతంగా జీవించు. మరోసారి చెప్పమంటారా? విశ్వాసాన్ని కోల్పోకు. ఏంటి విశ్వాసం? నీవు ఆరాధించే నీ దేవుని గూర్చి రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద వర్షం కురిపిస్తున్నాడు, నీతిమంతులకు అనీతిమంతులకు కృప చూపిస్తున్నాడు, అందరి పట్ల కనికరం చూపిస్తున్నాడు అని లేఖనాల్లో రాయబడి ఉంది కదా. నేనంట, అనీతిమంతులకు కూడా కనికరం చూపించినప్పుడు, అనీతిమంతులకు కూడా ఈవులు దయచేసిన అనీతిమంతులకు కూడా ఈవులను దయచేసిన దేవుడు, తమ్ముడు చెల్లి, నిన్ను ఒక మాట అంట, నమ్మకంగా బ్రతికిన నిన్ను దేవుడు మర్చిపోతాడా? చెప్పండి. నమ్మకంగా బ్రతికిన నీకు దేవుడు అన్యాయం చేస్తాడా? అరే, నీతిగా బ్రతికేవాడికి ఆక్సిజన్ ఇచ్చాడు, నీతి లేకుండా బ్రతికేవాడికి ఆక్సిజన్ ఇచ్చాడు. చూడండి, నువ్వు నీతి లేకుండా బ్రతికేవు కాబట్టి నీకు ఆక్సిజన్ ఇవ్వనని కార్బన్ డైఆక్సైడే కనుక ఇస్తే ఈ పాటికి భూమి మీద మూడొంతులు చచ్చిపోయి ఉండేవాడు. సూర్యుడు కూడా నమ్మకంగా బ్రతికే వాళ్ళ మీద ఉదయిస్తాడు, అపనమ్మకంగా బ్రతికే వాళ్ళ మీద ఉదయించడు అని దేవుడు అట్లా పక్షపాతం చూపిస్తే విటమిన్ డి లోపంతో ప్రపంచం 30 వంతు నాశనం అయిపోయి ఉండేది కదా. దేవుడు అనీతిమంతులను కనికరించాడు, నీతిమంతులను కనికరించాడు. నేనంట, అనీతిమంతుల పట్లే అంత కృప చూపిన దేవుడు నమ్మకంగా బ్రతికిన నిన్ను దేవుడు మరిచిపోతాడా?
విశ్వసించు. నమ్మకమైన వాడి మీద దీవెనలు తప్పకుండా ఏ నాటికైనా కుమ్మరిస్తాడు. నమ్మకంగా బ్రతుకుతున్న తమ్ముడా, చెల్లి, నాకే ఎందుకు ఈ పోరాటాలు అని అనుకుంటున్నావా? నమ్మదగిన దేవుడు నీ నమ్మకత్వానికి తగిన ప్రతిఫలం ఏదో ఒకరోజు తప్పకుండా ఇస్తాడని గుండెల లోతులో నుంచి విశ్వసించు. విశ్వాసాన్ని చావనివ్వకు. హిజ్కియా ప్రవక్తతో యెషయా అంటాడు, హిజ్కియా భయపడకు, ఇంకొంచెం హెచ్చుగా ప్రార్థన చేయి. ఆ మాట విని మందిరానికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని పరిచి హెచ్చుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అంతకు మునుపు ప్రార్థించాడు, ఆ ప్రార్థనా స్థాయి సరిపోలేదేమో, హెచ్చుగా ప్రార్థన చేయి అంటాడు. తమ్ముడు, చెల్లి, రేపు ఆదివారం మందిరానికి వెళ్తున్నారు కదా, కుటుంబంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పేపర్ మీద రాసుకొని, పేపర్ మీద కంటే కూడా హృదయంలో రాసుకొని, హిజ్కియా ఆ ఉత్తరాన్ని దేవుని సన్నిధిలో తెరిచినట్లుగా నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో విప్పి ఇంకొంచెం హెచ్చుగా దేవుని సన్నిధిలో ప్రార్థించేయి. దేవుని పరాక్రమాన్ని నువ్వు చూస్తావు. ఏమని ప్రార్థన చేశాడో తెలుసా హిజ్కియా? దేవా, సన్హెరీబు రాజు ఇలా కబురు పంపించాడు, నీ దేవుడు నిన్ను కాపాడలేడు. ఎందుకో తెలుసా? ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్ళాం, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని కాపాడలేకపోయారు. అమోనీయులు, మోయాబీయులు, ఇట్లా అట్లా చాలామంది మీద మేము యుద్ధానికి వెళ్ళాం, వారి దేవతలు వారిని కాపాడలేకపోయారు. నీ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అని అన్నాడయ్యా. నిజమే, వారి దేవతలు వాళ్ళు కాపాడలేదు, నిజమే. కారణం అవి మనుషుల చేతులతో తయారు చేయబడినవి. దేవుడైన యెహోవా, నీవు జీవము కలిగిన వాడు, దృష్టించి చూడు, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించు, నువ్వు జీవం కలిగిన దేవుడవయ్యా అని తన దేవుడు ఎవరో దేవునికి గుర్తు చేస్తున్నాడు. నిజమే, వాళ్ళందరూ ఓడిపోయారంటే వాళ్ళు ఆరాధించేవి జీవము లేనివి. క్రైస్తవుడా, నీవు ఆరాధించే దేవుడు జీవము కలిగిన వాడు, కళ్ళుండి చూసేవాడు, నోరుండి మాట్లాడేవాడు, చెవులుండి వినేవాడు, హృదయం ఉండి స్పందించే మనసున్న మహా గొప్ప రాజు. నీ జీవితంలో కూడా తప్పకుండా దేవుడు స్పందిస్తాడు. భయపడుతున్నావా? హెచ్చుగా ప్రార్థన చేయి. ప్రార్థన చేసి ఏం చేశాడో తెలుసా? ప్రశాంతంగా వచ్చి పండుకున్నాడు. తమ్ముడు, నువ్వు ప్రశాంతంగా పండుకొని చాలా రోజులు అవుతుందేమో. నీతో ఒక శుభవార్త. నీ హృదయపు భారం దేవుని సన్నిధిలో వేసిన తర్వాత, నేను ఇంత నమ్మకంగా బ్రతికినా నా దేవుడు ఏంటి నాకు ఎట్లా చేశాడు, నేను ఇంత నమ్మకంగా బ్రతుకుతున్నా, నా జీవితంలో ఎందుకు ఈ ఆపదలు కలుగుతున్నాయి, ఆలోచించి ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు.
హిజ్కియా విశ్వసించాడు, హెచ్చుగా ప్రార్థించాడు. ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రశాంతంగా వచ్చి పండుకున్నాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చే దేవుడు. నువ్వు ప్రశాంతంగా నిద్రపోతే దేని కొరకు నువ్వు ప్రార్థన చేసావో నిశ్చయంగా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. హిజ్కియా ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఏం జరిగిందో లేఖనాల్లో చూద్దాం. చూడండి, దినవృత్తాంతాల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథంలో ఉంటుంది. చక్కగా వివరిస్తూ భక్తుడు మాట్లాడతాడు. 19వ అధ్యాయం 35వ వచనం మీతో పంచుకుంటాను చూడండి. 35వ వచనం, ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి 1,85,000 మందిని హతము చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములయుండిరి. Praise the Lord. ఆ రాత్రియే యెహోవా దూత యుద్ధభూమిలో అడుగుపెట్టింది. తమ్ముడు నమ్ము, ఏ రోజైతే దేవుని మీద ఆనుకుని నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగిస్తావో ఆ రోజే, ఆ రోజే దేవుడు నీ పట్ల కార్యం చేయటం ప్రారంభిస్తాడు. నీకు తెలుసా, నమ్మకమైన వారి కొరకు పరలోకమందలి దేవుడు, పరలోకపు దేవదూతలు పనిచేస్తారు. నమ్మకంగా బ్రతుకుతున్న ఓ క్రైస్తవుడా, ఎంత నమ్మకంగా బ్రతుకుతున్నా నాకే ఎందుకు ఈ శ్రమలు, కృంగిపోతున్నావా? లే లే, బలం తెచ్చుకో, లే, ధైర్యం తెచ్చుకో. నమ్మకంగా బ్రతుకుతున్న నీ కొరకు పరలోకపు సైన్యం పనిచేస్తుంది. విశ్వసించు. ఆలోచించటం మానేసి ప్రశాంతంగా దేవుని మీద ఆనుకో. తెల్లారి లేచి చూస్తే వారి మృత కళేబరాలు చూస్తున్నారు. శత్రువుల మృత కళేబరాలు చూస్తున్నారు. గమనించండి, మునుపు ఆ రాత్రికి ముందు వాళ్ళంతా వాళ్ళ మీద చెలరేగారు. ఎవరి మీద? యోధా జనాంగం మీద అష్షూరు సైన్యం చెలరేగారు. మీకు చొక్కాలు చూపిస్తాం, భయంకరమైన మాటలు అంటారు, మీ మూత్రం మీ చేత తాపిస్తాం, మీ మలం మీ చేత తినిపిస్తాం అని ప్రగల్భాలు పలికారు. చెలరేగిన శత్రువులు, నాట్యమాడేటట్లుగా ప్రయత్నం చేసిన శత్రువులు చచ్చిన శవాల్లాగా పడిపోయి ఉన్నారు. మృత కళేబరాలను చూశారు. తమ్ముడు, నా చెయ్యెత్తి నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నమ్మకంగా బ్రతికిన నీ జీవితంలో, దేవుని పట్ల నమ్మకంగా బ్రతికిన నీ జీవితంలో గడిచిన దినాల్లో ఏ సమస్యలు నీ మీద చెలరేగాయో అవన్నీ చచ్చేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు.
తలాడించిన శత్రువు మృత కళేబరంగా నీ ఎదుట కనపడతాడు. నిన్ను చూసి తలూపినవాడు, ఎగతాళి చేసినవాడు, నవ్వినవాడు, చూడు చూడు నీ నమ్మకత్వం ఏమైపోయిందో అని మాట్లాడిన శత్రువు చచ్చిన స్థితిలో నువ్వు చూసేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. నమ్మకస్తులకు శ్రమలు వస్తాయి. అయితే ఆ నమ్మకస్తుని జీవితంలో యుద్ధం చేయటానికి నమ్మకస్తుడైన దేవుడు నిలవబడి ఉంటాడు. ఓ నమ్మకస్తుడా, నమ్మకమైన దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్న ఓ క్రైస్తవుడా, నమ్మదగిన దేవుడు నీ పట్ల కార్యం చేయకపోతే ఇంకెవరి పట్ల కార్యం చేస్తాడు? అరే, అనీతిమంతులకి కృప చూపిస్తున్నాడే, నీతి లేని జనాంగానికి సమస్తాన్ని ఇస్తున్నాడే, వారికి ఇచ్చిన దేవుడు నీకెందుకు ఇవ్వడు? నిశ్చయంగా నీ బ్రతుకులో నమ్మకంగా బ్రతుకుతున్న నీ జీవితంలో పరలోకపు సైన్యం పనిచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకు వందనాలు. నమ్మకంగా బ్రతికిన భక్తులకు శ్రమలు వచ్చాయి. అయితే దేవా, ఆ శ్రమలు ఎందుకు వచ్చాయో వినిపించావు. శ్రమల మధ్యలో మేము ఎలా ఉండాలో తెలియచేసావు. నిజమే, నమ్మకంగా బ్రతికే వారి కొరకు పరలోకం పనిచేస్తుంది. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కొరకు యేసు నామం పేరిట పరలోకం పనిచేయునుగాక, పరలోకపు సైన్యం పనిచేయునుగాక, పరలోకపు దేవదూతలు పనిచేయుదురుగాక. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. ఈరోజు ఉపవాస ప్రార్థన కలుసుకుందాం. రేపు మన సెంట్రల్ మందిరంలో 3 దివ్యమైన వర్తమానాలు వినండి. దుఃఖపడేవారు ధన్యులా? అదెలా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నిన్ను నిన్ను చూడాలేసయ్యా, ఎలా బ్రతకాలో నేర్పవా? వినండి, ఆశీర్వదించబడండి. Thank you.